జై శ్రీరామ్. మనం ఈ మధ్య ఒక వారం నుంచి ఒక విషయాన్ని వింటూ ఉన్నాం పదే పదే, మార్వాడి గో బ్యాక్ అని. దీన్ని ఎవరైతే ఈ దేశాన్ని ముక్కలు చేయాలనుకుంటారో అటువంటి దరిద్రుల నుంచి వచ్చింది. మార్వాడీసు హిందువులు, గోశాలలు నిర్వహిస్తారు, అన్ని పండుగలు చేస్తారు, మన ధర్మం విషయంలో దేవాలయాలకి సహకరిస్తారు, దానాలు ఇస్తారు, ధర్మబద్ధంగా జీవిస్తారు. మార్వాడీస్లో తీవ్రవాదులు ఉండరు. మార్వాడీస్లో ఇతర మతస్థుల పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు ఉండరు. వేరే మతస్థుల అమ్మాయిల్ని అమ్మేసే వాళ్ళు ఉండరు. వేరే మతస్థుల పిల్లల్ని సూట్ కేసులో ముక్కలు చేసేవాళ్ళు ఉండరు. ఫ్రిడ్జ్లో పెట్టి ముక్కలు చేసి గల్లీకో ముక్కగా ఇసిరే వాళ్ళు ఉండరు. అలా అన్నంలో తినే దాంట్లో ఉమ్మేయరు, పూజ చేస్తారు, ధర్మంగా జీవిస్తారు. అటువంటి మార్వాడీస్ని గో బ్యాక్ అన్న దరిద్రుడు ఎవరు అంటే ఈ గొర్రె మతానికి సంబంధించిన దరిద్రుడు. అలాగే ఇప్పుడు నేను ఏదైతే క్వాలిటీ చెప్పానో, అన్నంలో ఉమ్మేసేది ఎవరు, అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయేది ఎవరు, ఫ్రిడ్జ్లో ముక్కలు చేసి పెట్టేది ఎవరు, సూట్ కేసుల్లో అమ్మాయిల్ని పార్సిల్ చేసి పంపించేది ఎవరు, ఈ బ్యాచ్ ఎవరో తెలుసుగా. కాబట్టి ఎవడైనా మార్వాడి గో బ్యాక్ అంటే కొత్త పగిలిపోద్ది, గుర్తుపెట్టుకోండి. భారత్ మాతకి జై. ఓకే, గొర్రెలు, పందులు, సెక్యులర్ కుక్కలు, ఇదే వార్నింగ్. ఓకే, కామెంట్ పెట్టేవాడు ఎవడైనా ఒరిజినల్ నేమ్తో పెట్టండి. మీకు దమ్ము మీ నాన్న ఒక్కడైతే నెంబర్ కూడా పెట్టండి. ఓకే, నాతో సారీ చెప్పించండి. భారత్ మాతకి జై. మనం కలుపుకుని వెళ్తాం. అందుకని ఇతర దేశస్తులు కూడా అయ్యో పాపం అంటే ల్యాండ్ ఇచ్చాం, వాళ్ళు వ్యాపారం చేసుకుంటారంటే సహకరించాం. కానీ రాజస్థాన్ వాళ్ళు, మార్వాడి వాళ్ళు అనేవాళ్ళు ఈ దేశంలో అంతర్భాగం. రోహింగ్యాలకి ఈ దేశానికి ఏం సంబంధం లే, బంగ్లాదేశ్ వాడికి పాకిస్తాన్ వాడికి ఈ దేశానికి ఏం సంబంధం లే, ఇస్లాంకి క్రైస్తవానికి దేశానికి ఏం సంబంధం లే. కామెంట్లోకి వచ్చి పిచ్చి వాగుడు వాగే పిచ్చి కుక్కలకి ఈ దేశానికి కూడా ఏం సంబంధం లే. వందే మాతరం అనగలిగేవాడు, భారత్ మాతకి జై అనగలిగేవాడు, ఈ దేశమే నాకు ముఖ్యం అనగలిగేవాడు ఈ దేశంలో ఉండాలి. ఏ పార్టీ కుక్క, కులం కుక్క వాగేరా వాగండి. మాతో సారీ చెప్పించాలనుకుంటే నెంబర్ పెట్టండి. మీరు ఒక్కరికే పుడితే వాళ్ళు పెట్టిన పేరుతో సహా రండి. ఓకేనా? భారత్ మాతాకి జై. హిందువులారా కలిసి ఉందాం. హిందుత్వాన్ని ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళ దగ్గరే కొందాం, వాళ్ళ దగ్గరే తిందాం, ఐక్యంగా ఉందాం. ఎవడెవడైతే ఈ దేశాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నాడో వాడిదే కులగణన, వాడిదే మార్వాడి గో బ్యాక్, వాడిదే రాజస్థాన్ గో బ్యాక్. ఈ దరిద్రులు చర్చి నుంచి మసీద్ నుంచి రూపాయి ఎందుకు రాదు అని అడగలేరు.
కానీ వేల లక్షల కోట్లు పండగల ద్వారా ఈ దేశానికి ఇచ్చేది హిందువులు, దేవాలయాల ద్వారా ఇచ్చేది హిందువులు. కాబట్టి హిందువులు ఉంటేనే ఈ దేశం ఉంటుంది. అర్థమైందా? అన్ని మతాల సమానం అంటే చెప్పులు పాతవైపోయినాయి, అయినా సరే కొట్టడానికి పనికి వస్తాయి. భారత్ మాతకి జై.